ఎన్నో ఏళ్లుగా రాజకీయాలకు అతీతంగా వేమిరెడ్డి దంపతుల సేవలు అభినందనీయమని యనమల నాగేశ్వరరావు కొనియాడారు. నెల్లూరు నవలాకుల తోట 3వ మైలు సెంటర్లోని కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ రాజకీయాలకు రాకముందు నుంచి అనేక సామాజిక సేవా రంగాల్లో వేమిరెడ్డి దంపతులు సేవ చేసే వారని గుర్తు చేశారు.
ప్రతి ఒక్కరు మీ యొక్క సమస్యలు, న్యాయపరమైన సమస్యలను నేను తీరుస్తాను, నన్ను నమ్మండి అని చెప్పి ఆమె ఆ రోజు ప్రచారంలో తిరిగిందండి. కోవూరు నియోజకవర్గం మొత్తం కూడా తిరిగినప్పుడు ఆమెని ఆ ప్రజలు విశ్వసించినారండి. ఎందుకంటే ఆ మాటలు వాళ్ళు చెప్పే విధానాన్ని ఈమె తప్పకుండా మన సమస్యలు నెరవేరుస్తుందని ఈరోజు రాష్ట్రంలో ఓటర్లో పురుషుల కంటే కూడా మహిళా ఓటర్స్ 52% ఎక్కువ ఉన్నారండి. కోవూరు నియోజకవర్గంలో మొత్తం కూడా మహిళలందరూ కూడా ఆమెను విశ్వసించి ఆమెకి భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించినారు. గెలిపించటమే కాకుండా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆ శాసనసభ్యురాలు ఒక చరిత్ర సృష్టించాలని ఒక డైనమిక్ పర్సన్గా ఈరోజు ప్రతిరోజు కూడా కోవూరు నియోజకవర్గంలో పర్యటిస్తూ ఆ మహిళల్ని హక్కున చేర్చుకొని వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకుంటూ అక్కడికక్కడికి అధికారులకి ఆర్డర్స్ ఇచ్చి పరిష్కార దిశగా ఈరోజు ఆమె పనిచేస్తుందంటే వాళ్ళ సొంత నిధులతో కూడా ఈ మధ్య పొక్కలైన్లు కూడా కొని కోవూరు కొన్ని మురుగు కాలువల్లో కూడా సిల్ట్ ఎత్తిస్తూ ఉండారంటే అదేంటి చరిత్ర. ఎందుకంటే ఒక డైనమిక్ పర్సన్ అని చెప్పాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. మాట ప్రకారం మాట కట్టుబడి ప్రజల యొక్క కష్ట నష్టాలను ఆమె తిరిగి సూచిన తర్వాత తోటి మహిళలుగా ఆమె చేయాల్సినంత వరకు చేస్తుంది. ఈరోజు మహిళలు కూడా నేను ఒకటేనండి, ప్రభుత్వానికి కూడా మన ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడుకి అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కొరకు నేను ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నెక్స్ట్ ఇప్పుడు కార్పొరేట్ను, రెండోది నామినేటెడ్ పదవులు వస్తూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అంతా లిస్టులు ఏదో తయారు చేస్తున్నారు అంటున్నారు, మీరు మీడియా పరంగా చూస్తూ ఉండా. ఎక్కువగా మహిళలకి ఈ కార్పొరేట్ పదవులు అయితేనేమి, ఈ యొక్క నామినేటెడ్ పోస్టుల్లో కూడా మహిళలకు ఎక్కువ అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే మహిళలు మీ పార్టీలకి జనాల్ని మీటింగ్లకి వీటికి తీసుకొచ్చి తోలటమే కాదండి, వాళ్ళు ఎంత కష్టపడి మహిళలు లీడర్లుగా ఉండేవాళ్ళు ప్రభుత్వం అధికారం రావాలని పనిచేస్తుంటారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా 77 సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత జెంట్స్ అనేవాళ్ళు అన్ని పదవులు అనుభవిస్తూ ఉన్నారు. ఇంకా మీత్ర అది ఆలోచించి మన ముఖ్యమంత్రి గారు మహిళలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చి ఈ మహిళలంటే జెంట్స్ కంటే కూడా మహిళల దగ్గరికి మహిళల సమస్యల మీద వస్తారండి. వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళకు ఒక ధైర్యం, మహిళలకి, ఒరే మహిళ మనకు శాసనసభ్యురాలు ఉంది, మన బాధలు చెప్తే ఈ వింటదనే ఒక అభిమానంగా వాళ్ళు వస్తుంటారు, సమస్యలు చెప్పుకోగలుగుతారు, పరిష్కార దిశగా కూడా వాళ్ళు పనిచేయగలరు. వేమిరెడ్డి వారి కుటుంబానికి ఒక చరిత్ర ఉందండి. నాకు తెలిసినంత వరకు కూడా నెల్లూరు జిల్లాకు ఒక చరిత్ర ఉందండి. పోరాటాలకైతేనేమి, దాన ధర్మాలు చేయటంలో కానీ చరిత్ర మీకు అందరికి కూడా తెలుసు. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తన యావత్ ఆస్తిని ప్రజలకు పంచిపెట్టినారండి. అదేవిధంగా వాళ్ళ ఒక జమీందారి కుటుంబం అండి. వాళ్ళు మొట్టమొదట రేబాల సందులో గ్రంథాలయం దగ్గర నుంచి కూడా ఆ చివరి వరకు ఆ బిల్డింగులంతా వాళ్ళయండి. 1917లోనే టౌన్ హాల్ అనేది విఆర్ కాలేజీలో సగం స్థలంలో టౌన్ హాల్ నిర్మించిందండి. అప్పట్లో లక్షల ఆస్తి, ఈరోజు వందల వేల కోట్ల ఆస్తి అండి. అటువంటిది ఆ రోజుల్లోనే రేబా లక్ష్మీనరసారెడ్డి గారు ప్రజల ప్రయోజనాల కోసంగా ఆ బిల్డింగ్లు అయితేనేమి టౌన్ హాల్ కూడా దారాదత్తం చేసినటువంటి గొప్ప వ్యక్తి రేబా లక్ష్మీనరసారెడ్డి గారు. ఆ రోజుల్లో తమిళనాడు అంటే ఇప్పుడు మనకు తెలంగాణ నుంచి విడిపోయిన ఈ రాష్ట్రం 13 జిల్లాలుగా ఉందండి. గతంలో ఈ 13 జిల్లాలు అనేది 11 జిల్లాలండి. ఈ 11 జిల్లాలు కూడా తమిళనాడులో కలిసి ఉన్నాయి. తమిళనాడులో కలిసి ఉన్నప్పుడు పోరాట పటిమతోటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన యొక్క ఈ రాష్ట్రాన్ని మనకు వచ్చేటట్టుగా పోరాటం అంటే పోరాట యోధులు ప్రజల కోసం పనిచేసి వాళ్ళ జీవితాలని వాళ్ళు సంపాదించిన డబ్బులు ఖర్చు పెట్టగలిగే మహోన్నతమైన వ్యక్తులు ఉంది నెల్లూరు జిల్లా. ఆ రేబా లక్ష్మీనరసారెడ్డి గారు ఈ అతనుకున్న బిల్డింగులన్నీ అయితేనే అండి. నేను మా ఇంటికి దగ్గరలోనే ఆయన బాడిగింట్లో ఉన్నాడండి. ఆ బిల్డింగులన్నీ కూడా ప్రజలకు ఇచ్చేసి బాడిగింట్లో ఉంటే నేను ప్రతిరోజు ఉదయం 6:30 గంటలకల్లా ప్రతిరోజు నేను పూలు తీసుకుపోయి ఇచ్చేవాడిని అండి. ఆయన అంత భక్తి భావంతో అతను నిద్రలేస్తే పూజలు చేసేవాళ్ళు. వాళ్ళండి ప్రజల కోసం వాళ్ళ జీవితాలని వాళ్ళ ఆస్తులను త్యాగం అదే కోవకి మనకు ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చూస్తూ ఉన్నామండి. రాజకీయాల్లోకి రాకముందే అతను ఈ యొక్క కాలేజీల్లో కూడా నెల్లూరు జిల్లాలో ఉండే కాలేజీలందరికీ కూడా యూత్కి టెన్నిస్లని బ్యాట్ కిట్లన్నీ కూడా ఇచ్చి యువతలో ఒక అభిమానాన్ని పెంచుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన గురించి నేను మీడియా పరంగా చూశానండి. 80,000 రూపాయలు పెట్టుబడితో అంచెలంచెలుగా ఒక నిజాయితీగా వ్యాపారాలు చేస్తూ కోట్లాది రూపాయలు ఈరోజు సంపాదించినారండి. సంపాదించినా కూడా మనం 10 రోజుల కిందట మనం చూసామండి, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినట్టు ప్రస్తుతం పులివెందుల శాసనసభ్యులు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి జయంతులకంతా కూడా ప్రతి సంవత్సరం జిల్లా వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు చేయటము, వాళ్ళ సాక్షి పేపర్ ఫ్రంట్ పేజీలో కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి యాడ్లు ఇచ్చినటువంటి వ్యవహారం జగన్మోహన్ రెడ్డి గారిది. మొన్న అదే 75వ జయంతి జరిగిన రోజు అదే సాక్షి పేపర్లో యాడ్ లేదండి. ఎందుకంటే కోట్లు అవుతాయి. కోట్లు అంటే ఈయన సొంత డబ్బు ఖర్చు పెట్టాలండి. ప్రజల డబ్బుతో మాత్రం 5 సంవత్సరాలు కోట్ల రూపాయలు యాడ్లు ఖర్చు పెట్టాడు. కానీ మొన్న జయంతి రోజు జిల్లాలో ఎక్కడ కార్యక్రమం, ఎందుకంటే వీళ్ళు జోబీలో నుంచి డబ్బులు తీరండి, కానీ ఎన్ని వ్యాపారాలు దేశం ప్రజల డబ్బులు కోట్లాది రూపాయలు దోచుకు తిని కూడా సొంత తండ్రి జయంతి రోజు కూడా సొంత జోబీలో డబ్బులు ఖర్చు పెట్టి యార్డీ లేనటువంటి దగులుబాజీ గవర్నమెంట్ పనిచేసినట్టు గతంలో. ఈరోజు అది కాదండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సొంత సంపాదించిన డబ్బులో, ఎందుకంటే ఇందాకనే చెప్పాను నేను, జిల్లాలో చరిత్ర కలిగిన గొప్ప వ్యక్తులు ఉన్నారని, తన వ్యాపారంలో వచ్చే ఆదాయాన్ని అంతా కూడా ప్రజల కోసమే ఖర్చు పెట్టాలని గత 3 సంవత్సరాల కిందట మీకు తెలుసండి, వెంకటేశ్వర స్వామి వైభవోత్సవం అని చెప్పి మన ఏసీ స్టేడియంలో కార్యక్రమాన్ని పెట్టి, అంటే ఇక్కడి నుంచి ప్రజలు, పేద ప్రజలు, తిరుమలకు పోలేని ప్రజల కోసం ఇక్కడే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారని చెప్పి కార్యక్రమాన్ని పెట్టి భారీ ఎత్తున వారం రోజులు ప్రోగ్రాం చేసి ఆ యొక్క దేవుడి ప్రసాదం వెంకటేశ్వర స్వామి లడ్డూలు కూడా ఇక్కడికి తెప్పించి ఆ ప్రసాదాన్ని పంచినటువంటి గొప్ప వ్యక్తి అండి. మొదటి నుంచి కూడా ఆధ్యాత్మికంగా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆయన ఒక ఆలోచన విధానం. అదే కాకుండా కార్తీక మాసాల్లో 3 సంవత్సరాలుగా 1,00,000 దీపాల కార్యక్రమాన్ని కూడా కంటిన్యూగా చేసుకుంటూ విఆర్ కాలేజీలో పెట్టింది. అంటే వాళ్ళకు ఒక చరిత్ర, ప్రజల కోసమే మనం సంపాదించి ఏం ఎత్తుకోపోయేది లేదు, మనం ప్రజల కోసమే పనిచేయాలి, ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మనం తెలుసుకొని. ఏ కాకుండా నెల్లూరు జిల్లాలో రాజకీయాల్లో లేనప్పుడు కూడా 102 వాటర్ ప్లాంట్లని గ్రామాల్లో పెట్టించి, అంటే పేదవాళ్ళు సరైన మంచినీళ్ళు తాగటం లేదు అనే విధంతో పెట్టించి వాటికి మెయింటెనెన్స్ కూడా ఈయనే ఖర్చులు పెట్టి డెవలప్ చేసినటువంటి గొప్ప వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.